భోజనం చేశాక వాకింగ్ చేయడం చాలా హండ్రెడ్ పర్సెంట్ మంచిది. ఇది జనరల్గా ఎవరికి ఎక్కువ అడ్వాంటేజ్ అవుతుంది అంటే డయాబెటిక్ పేషెంట్స్కి అడ్వాంటేజ్ అవుతుంది. మనము తినే ఆహారం ఏదైనా ఫుడ్ గ్లూకోజ్ లెవెల్స్ని ఇంక్రీజ్ చేస్తూ ఉంటుంది. ఆ గ్లూకోజ్ లెవెల్ని హైపర్గా స్పైక్ అవ్వకుండా, ఓవర్ స్పైక్ అవ్వకుండా మనం ప్రొడ్యూస్ అయిన గ్లూకోజ్ని యూజప్ చేసేయడంలో ఫస్ట్ థింగ్ మనకి వాకింగ్ వాకింగ్ బెస్ట్ అనమాట. సో డయాబెటిక్ పేషెంట్స్ ఉన్నవారు కానీ ఎవరైతే ఓవర్ వెయిట్ ఉన్నారో, వెయిట్ లాస్ అవ్వడానికి ట్రై చేస్తున్నారో, ఇండైజెషన్ ప్రాబ్లం ఉందో, లేదంటే మనకి కొంచెము నిద్ర కూడా డిస్టర్బ్ ఉన్న వాళ్ళందరూ తిన్న తర్వాత వాకింగ్ చేస్తే ఏమవుతుందంటే వాళ్ళకి కొంచెం రిలాక్సేషన్ అవుతుంది. ఫస్ట్ డయాబెటిక్ వాళ్ళకి చూసుకుంటే వాళ్ళకి మనం జనరల్గా మనం తినే డైట్ ఎలా ఉంటుందంటే carbohydrates, protein, fat and fibre ఉంటుంది. ఇవన్నిటిని ప్రాపర్ బ్యాలెన్స్ చేసుకున్న తర్వాత మనము యూటిలైజేషన్ స్టార్ట్ అయ్యేటప్పటికి జనరల్గా కార్బోహైడ్రేట్స్ ఫాస్ట్గా షుగర్ స్పైక్ అయిపోయి మనకి పోస్ట్ లంచ్ తర్వాత షుగర్ స్పైక్స్ కనిపిస్తూ ఉంటాయి. అదే మనము తిన్న తర్వాత ఒక ten minutes walking, brisk walking కాకుండా జంపింగ్ ఫాస్ట్గా అవ్వకుండా స్లోగా మనము ఒక ఇంట్లో అయినా పర్లేదు, ఒక ఆఫీస్లో ఉన్నారు, ఆఫీస్లో ఉంటే ఒక ఫైవ్ మినిట్స్ బ్రేక్ తీసుకొని ఫైవ్ మినిట్స్ స్లో వాకింగ్ చేసిన, హౌస్ వైఫ్ ఉన్నారో లేదంటే ఎల్డర్లీ పీపుల్ ఉన్నారో వాకింగ్ కొంచెం కష్టం అవుతుంది. డేలో మనం వాకింగ్ రిక్వైర్మెంట్ ఆఫ్ వాకింగ్ మనం చేయాల్సిన వాకింగ్ చేయలేకపోతున్నామంటే తిన్న తర్వాత చేసిన వాకింగ్ కూడా అంతే ఎఫెక్టివ్ ఉంటుంది. అండ్ వాకింగ్ వచ్చేసి మనము ఫైవ్ టు టెన్ మినిట్స్ చేయొచ్చు. రిక్వై మన స్లో వాకింగ్, రిలాక్స్డ్ వాకింగ్. జనరల్గా మనం చూసుకున్నట్లయితే ఎల్డర్లీ పీపుల్ ఏం చేస్తారంటే ఈ వర్షాకాలంలో అని చెప్పి వెదర్ కండిషన్స్ వల్ల వాళ్ళు ఉన్న కండిషన్స్ వల్ల బయట వెళ్ళలేకపోతారు. సో ఇంట్లో ఉన్నప్పుడే బేసిక్ వాకింగ్ అలవాటు చేసుకుంటే సూపర్. మన రిక్వైర్మెంట్ ఏంటి అంటే one fifty minutes of walking for a week. అంటే మనం క్యాలిక్యులేట్ చేసుకుంటే ట్వంటీ మినిట్స్ ఏ డే వరకు వస్తుంది. అది మనము మార్నింగ్ ఫైవ్ మినిట్స్, మధ్యాహ్నం లంచ్ తిన్న తర్వాత ఫైవ్ మినిట్స్, ఈవినింగ్ స్నాక్ అలా ఏమైనా తీసుకున్న తర్వాత ఫైవ్ మినిట్స్, డిన్నర్ తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ చేసుకున్నామంటే ట్వంటీ మినిట్స్ వాకింగ్ సరిపోతుంది to an elderly people, no housewife వాళ్ళకి. ఎవరైతే వర్కింగ్ ఉమెన్ ఉన్నారో వాళ్ళకి మాత్రము మనం ఆఫీస్లోనే ఇంకా సరి సరిపడా టైం దొరకదు, మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత టైం దొరకదు కాబట్టి వాళ్ళు రెగ్యులర్గా ఉన్న టైంలోనే చేసుకుంటే సూపర్. వాకింగ్ తినగానే వాకింగ్ చేసిన అది చాలా ఎఫెక్టివ్ ఉంటుంది అనమాట. Because ఏదైతే గ్లూకోజ్ ప్రొడక్షన్ అయ్యిందో అది యూజప్ అయిపోతుంటుంది అండ్ మనకి షుగర్ స్పైక్ అనేది తక్కువగా ఉంటుంది. మనకి ఈ మధ్యకాలంలో వచ్చే షుగర్, బీపీ, థైరాయిడ్ ఇవన్నీ జెనెటిక్ డిసార్డర్. జెనెటిక్ డిసార్డర్ని మనం కంట్రోల్ చేసుకోవాలి అంటే ఫస్ట్ మన లైఫ్ స్టైల్లో డిసార్డర్ చేసుకోవాలి. చిన్నపిల్లలు మనం చూసి నేర్చుకుంటారు కాబట్టి ఎవరైతే ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ పేరెంట్స్ కానీ గ్రాండ్ పేరెంట్స్ కానీ కొంచెం డయాబెటిక్ ఉంటే వాళ్ళ లైఫ్ లెసన్స్ చిన్నపిల్లలు నేర్పించడం చాలా బెస్ట్. దాంట్లో ఫస్ట్ థింగ్ వచ్చేసి వాకింగ్ అండి. మనం ఫిజికల్ యాక్టివిటీ మనం చేస్తూ పిల్లలకి నేర్పిస్తే మనకి జెనెటిక్ డిసార్డర్ వచ్చింది మాత్రం వాళ్ళకి రాకుండా చూసుకోవచ్చు. మనం ఒక బ్యారియర్లా అవ్వచ్చు. మనకి మన పేరెంట్స్ నుంచి వచ్చినప్పుడు, గ్రాండ్ పేరెంట్స్ నుంచి పేరెంట్స్కి వచ్చినప్పుడు, పేరెంట్స్ నుంచి గ్రాండ్ చిల్డ్రన్ నుంచి ఆ సైకిల్లో వెళ్ళకుండా, అలా ట్రాన్స్ఫర్ అవ్వకుండా మనం ప్రొటెక్ట్ చేయొచ్చు. దీంట్లో వచ్చేసి మనకి పిల్లలకు అనుకోండి, స్కూల్లో ఆడి వచ్చినాక కూడా, టయర్డ్ అయిపోయినాక కూడా, తిన్న తర్వాత వాళ్ళు జనరల్గా ఏం, ఇప్పుడు పిల్లలు ఏం చేస్తున్నారంటే ఫోన్లు చూస్తూ తింటున్నారు ఆ టీవీ చూస్తూ తింటున్నారు. అట్లీస్ట్ ఇంకా తిన ఫోన్ చూడకుండా తినడు అనే ఆప్షన్ లేదు. Because parents తినిపించాలి, తిని ఫోన్ లేదంటే తినట్లేదు. కాబట్టి తిన్న తర్వాత అట్లీస్ట్ ఆ మంచి ఫిజికల్ యాక్టివిటీని మెయింటైన్ చేస్తే బాగుంటుంది. చిన్నపిల్లలు తిన్న వెంటనే పడు ప- పడుకోబెడతాం కదా మనం స్కూల్లో కానీ మన ఇంట్లో కానీ, కొంచెం రిలాక్స్ అవ్వమంటారు కదా. తిన్న తర్వాత పడుకునే ముందు కొంచెం ఒక రిలాక్సేషన్లో టెన్ మినిట్స్ కానీ వాకింగ్ చేస్తే వాళ్ళకి స్లీప్ ఇండ్యూస్ అవుతుంది. ఆ, ఇది మధ్యాహ్నంకి అండ్ నైట్కి కూడా. మనం ఎల్డర్లీ పీపుల్ కూడా మనం ఏం చేస్తామంటే టీవీ చూస్తూ కొంచెం మార్నింగ్ నుంచి రిలాక్స్ అయ్యి వచ్చేసి నైట్ ఇంకా డిన్నర్ చేసిన తర్వాత, డిన్నర్ కూడా కొంచెం లేట్ చేస్తాం మనం, నైన్ థర్టీ టెన్ అయిపోతుంది. ఎంత ఎర్లీ డిన్నర్ చేయాలనుకున్నాడో వర్క్ టైం బట్టి, మన లైఫ్ స్టైల్ బట్టి మనం ఎర్లీగా చేయలేకపోతుంటాం. కాబట్టి మనం ఏం చేయొచ్చు అంటే టీవీ చూస్తూ ఫోన్ తిన్ ఆ, అన్నం తిన్నా ఆర్ ఫోన్ చూస్తూ అన్నం తిన్నా, నెక్స్ట్ థింగ్ మనకి ఏముండాలంటే ఫిజికల్ యాక్టివిటీ. మన డేలో మన ఫోన్లో ఇప్పుడు అందరి చేతిలో స్మార్ట్ ఫోన్స్ ఉన్నాయి. కొంచెం మన డేలో స్టెప్ కౌంట్, ఒక రోజులో మనం ఎన్ని స్టెప్స్ వేస్తున్నాం, వన్ థౌజండ్ స్టెప్సా, టూ థౌజండ్ స్టెప్సా ఆర్ ఫైవ్ థౌజండ్ స్టెప్సా, ఆ స్టెప్స్ రీచ్ అయ్యామా లేదా చూసుకోండి. మనకి జనరల్గా ఆఫీస్ ఉందనుకోండి, ర్యాండమ్లీ ఎవ్రీ ఇండివిజువల్ మనం త్రీ కే స్టెప్స్ ఈజీగా నడిచేస్తూ ఉంటాం, ఇంటి నుంచి ఆఫీస్ కానీ ఆఫీస్ నుంచి బేసిక్ థింగ్స్కి కానీ. ఆ ఏ రోజైతే హాలిడే ఉంటుందో మనం ఆ రోజు ఆ బేసిక్ స్టెప్స్ కూడా మీట్ అవ్వం. At least five hundred steps bed మీద ఉండడము, సోఫాలో ఉండడము, లేదంటే రిలాక్స్ అవ్వడము ఉంటుంది. ఆ ఆ స్- ఆ రోజు మాత్రం ఇంకొంచెం క్యాల్ స్టెప్స్ వేసేలా చూడండి. సో నేను అందరికీ సజెస్ట్ చేసేది ఏంటి అంటే స్టెప్స్ మీరు ఫైవ్ థౌజండ్ స్టెప్స్ చేస్తారా, సిక్స్ థౌజండ్ స్టెప్స్ చేస్తారా, సెవెన్ థౌజండ్ స్టెప్స్ చేస్తారా, మనకి మీ లైఫ్ స్టైల్ బట్టి మీరు ఫైనలైజ్ చేసుకోండి. కానీ అది రొటీన్లో పెట్టుకోండి. కన్సిస్టెంట్గా ఎవ్రీడే ఫైవ్ థౌజండ్ స్టెప్స్ నేను చేయాలి అనుకోండి, చేస్తూ ఉండండి. అది టైం వీలు అవ్వట్లేదు, వాకింగ్ మార్నింగే చేయాలి నైట్ చేయాలని లేదు, తిన్న వెంటనే చేసినా ఓకే, తినక ముందు చేసినా ఓకే. తినక ముందు చేయడం వల్ల అడ్వాంటేజ్ ఏంటి అంటే మనకి ఆ హంగర్ క్రేవింగ్స్ బిల్డప్ అవ్వకుండా కొంచెం రిలాక్స్గా తింటాం. ఈ మధ్యలో ఫస్ట్ మనము చేసేది ఏంటంటే స్ట్రెస్ఫుల్ ఈటింగ్. మనము ఎంటర్టైన్మెంట్తో పాటు తింటున్నాము, స్ట్రెస్లో ఉన్నప్పుడు తింటున్నాము, ఒంటరిగా ఉన్నప్పుడు తింటున్నాము, పార్టీస్లో తింటున్నాము. ఈ తినడమే మనం ఒక హ్యాబిట్లా చేసుకోకుండా కొంచెం స్ట్రెస్ రిలీఫ్ అయిన తర్వాత మనం కూడా మన హ్యాపీ హార్మోన్స్ వచ్చిన తర్వాత స్లోగా తినేసి స్లోగా వాకింగ్ చేయడం. వాకింగ్ కదా అని చెప్పి నేను టెన్ థౌసండ్ స్టెప్స్ ఈరోజు వేసేయాలని చెప్పి క్విక్గా చేస్తే కూడా మళ్ళీ ఓవర్ ఎక్సర్సైజ్ అయిపోయి ఇండైజెషన్ అవుతుంది. అదే స్లో ఈటింగ్ స్లో వాకింగ్ వల్ల proper digestion and proper sleep వస్తుంది.